Welcome to our channel. నా పేరు దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే
Sir, Maharashtra deputy C M Ajit Pawar గారి మరణం అంటే చూసాం, మన ఈ ఫ్లైట్ క్రాష్ అవడం వల్ల జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలోనే ఒక జ్యోతిష్కుడు చెప్పారని ఆయన మరణం మరణిస్తారని. అలాగే కొంతమంది ఏమన్నారు, ఇదంతా హత్య అవుతుంది, హత్య చేశారు ఎవరు అని చెప్పేసి అంటున్నారండి. ఇది ఏది నిజమంటారు, ఏది కరెక్ట్ అంటారు? అసలు జ్యోతిష్యం అది నిజమేనంటారా?
యా, ఇప్పుడు అజిత్ పవార్ యాక్సిడెంట్లో విమాన ప్రమాదంలో చనిపోయాడు. అది ప్రైవేట్ జెట్, అది Bombardier Aerospace Lear Jet forty five X R దాని పేరు. దాన్ని ఢిల్లీ బేస్డ్, ఢిల్లీలో ఉన్న విఎస్ఆర్ ఏవియేషన్ అనే ఒక కంపెనీ ఆపరేట్ చేస్తుంది. ఆ కంపెనీ యజమాని వికే సింగ్ కూడా మాట్లాడాడు. ఇది టెక్నికల్ ఫెయిల్యూర్ కాదు, అక్కడ విజిబిలిటీ లేదు అనేది ఆయన చెప్తున్నాడు. అట్లాగే మన రామ్మోహన్ నాయుడు ఏవియేషన్ మినిస్టరు ఆయన కూడా విజిబిలిటీ లేకపోవడం, ఫాగ్ ఉండడం దానివల్ల జరిగింది అంటున్నారు. కానీ అక్కడ గ్రౌండ్ రిపోర్ట్లో వేరే వస్తుంది. గ్రౌండ్ రిపోర్ట్లో ఏమో విజిబిలిటీ క్లియర్గా ఉంది, మూడు వేల ఐదు వందల మీటర్ల వరకు విజిబిలిటీ ఉంది, విజిబిలిటీ ప్రాబ్లం కాదు అంటున్నారు. అక్కడ బారామతి ఎయిర్పోర్ట్ మేనేజర్ కూడా మాట్లాడారు, శివాజీ తవారే. ఆయన కూడా ఏమంటున్నారంటే ఇది విజిబిలిటీ ఇష్యూ అయితే కాదు, అతను పైలట్ ఒకసారి కిందికి దించడానికి ట్రై చేశాడు, ఫెయిల్ అయింది, మళ్ళీ పైకి వెళ్ళాడు, మళ్ళీ ఏటీసీ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అని అడిగారు క్లియరెన్స్ ఇవ్వమని. మేము క్లియరెన్స్ ఇచ్చాం. క్లియరెన్స్ ఇచ్చినాక మళ్ళీ ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి రన్వే లెవెన్ వైపు వెళ్ళి పక్కకి ఇలా జారిపోయింది, అది ఫ్లిప్ అయిపోయింది. ఫ్లిప్ అయిపోయి గ్రౌండ్ని గట్టిగా తాకింది. తాకడంతో ఒక్కసారిగా మంటలు వచ్చేసి క్రాష్ అయిపోయింది. అంటే మాకు మేము పర్మిషన్ ఇచ్చినాక ఏటీసీకి రివర్స్లో ఇవ్వాలి, వాళ్ళు సిగ్నల్ ఇవ్వాలి, అది కూడా ఇవ్వలేదు అనేది అంటున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇది మామూలుగా మనకి ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్టు ముంబై నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరారండి. మొత్తం ఐదు మంది ఉన్నారు ఈ ఎయిర్క్రాఫ్ట్లో. అజిత్ పవారు, అజిత్ పవార్ కాకుండా పైలట్ కెప్టెన్ అంటారు కదా, కెప్టెన్ సుమిత్ పవార్ ఉన్నాడు. తర్వాత కో పైలట్ లేదా ఫస్ట్ ఆఫీసర్ అని పిలుస్తారు, శాంభవి పథక్ ఆమె లేడీ ఉంది. మూ మూడో వ్యక్తి వచ్చి పిఎస్ఓ అంటే పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్ విదిత్ జాదవ్ ఉన్నాడు. నాలుగో వ్యక్తి పింకీ మాలి అనే అటెండెంట్, ఆయనకి హెల్ప్ చేయడానికి ఆమె ఉంది.
ఓకే.
సో ఈ నలుగురు ఉన్నారనమాట. ఈ మామూలుగా మనకి కెప్టెన్ సుమిత్ కుమారు పదహారు వేల ఐదు వందల గంటలు ఫ్లైట్ నడిపిన ఎక్స్పీరియన్స్ ఉంది. సో పైలట్ ఎక్స్పీరియన్స్డ్, అక్కడ విజిబిలిటీ ప్రాబ్లం లేదని చెప్తున్నారు గ్రౌండ్లో.
మరి ఏం జరిగింది అనేది ఇప్పుడు అందరికీ సమస్య. అందుకని ఏమవుతుందంటే రెండు వెర్షన్లు వస్తున్నాయి. ఒకటేమో ఇది కుట్ర అని, అంటే ఈ విమాన ప్రమాదం అనేది యాక్సిడెంట్ కాదు కుట్ర అని. ఇది గతంలో కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా సేమ్ మోడల్ ఫ్లైటు, అంటే ఈ ఫ్లైట్ కాదు సేమ్ మోడల్ ఫ్లైట్ క్రాష్కి ముంబైలో క్రాష్కి గురైంది, ఇప్పుడు మళ్ళీ గురైంది. సో వికే సింగ్ని సీరియస్గా విమా అతన్ని ఎంక్వైరీ చేయాలి, ఇన్వెస్టిగేట్ చేయాలని, ఇది దీని వెనక కుట్ర ఉందని, రాజకీయాలు ఉన్నాయని అనేది అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎన్సీపీ లీడర్ అయిన అజిత్ పవారు సుదీర్ఘకాలం దాదాపు ఆరు సార్లు ఈయన డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, ఆరు ముఖ్యమంత్రులతో పనిచేశాడు ఈయన. ఇప్పుడు ఈయన చనిపోవడంతో పార్టీలో కూడా ఒక వ్యాక్యూమ్ ఏర్పడింది. ఎందుకంటే ఎవరు లీడరు, భార్య భార్య ఉంది కానీ సునేత్ర పరా అని ఆమె రాజ్యసభ మెంబరు, ఆమెకి అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్ ఏమీ లేదు.
సరైన నాయకుడు లేరన్నమాట అండి.
చెల్లెలు ఉంది కానీ సుప్రియా సూలే, ఆమె ఏమో అపోజిషన్ పార్టీ, అంటే ఎన్సీపీ చీలిపోయింది కదా, Ajit Pawar faction, Sharad Pawar faction, Sharad Pawar అన్న కొడుకే ఇతను.
అవునండి.
సో అజిత్ పవార్ ఫ్యాక్షన్లో అజిత్ పవార్ లేనప్పుడు ఆ వ్యాక్యూమ్ ఏర్పడింది. ఇప్పుడు ఈ Ajit Pawar party N C P and Sharad Pawar N C P, Sharad Pawar ఎన్సీపీని lead చేస్తుండేది సుప్రియా సూలే. సో వీళ్ళు ఈ రెండు ఫ్యాక్షన్స్ కలిసిపోబోతున్నాయని కూడా వార్తలు వస్తున్నాయి. సో దీని వెనక ఏమైనా కుట్ర ఉందా అనేది చూడాలి. కానీ శరద్ పవార్ ఏమంటున్నా అంటే రా దయచేసి రాజకీయాలను దీంట్లోకి లాక్కండి, ఇందులో కుట్ర ఏమీ లేదు, ఇది ప్యూర్ యాక్సిడెంటే, యాక్సిడెంట్ కారణాలని ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది అని అంటున్నాడు. సో ఇప్పుడు ఈ మామూలుగా ఇలాంటి యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో అంటారు, ఏఏఐబి, ఇది రంగంలో దిగింది ఆల్రెడీ. అట్లాగే డీజీసీఏ అంటారు, డీజీసీఏ అంటే Directorate General of Civil Aviation Department. ఈ రెండు డిపార్ట్మెంట్లు ఎంక్వైరీ మొదలుపెట్టాయి. ఈ ఎంక్వైరీలు ఏంటంటే ఫస్ట్ ఈ ఫ్లైట్ డేటా రికార్డ్ అంటారు, ఎఫ్డిఆర్, దీన్నే మనం బ్లాక్ బాక్స్ అని పిలుస్తాం. ఈ బ్లాక్ బాక్స్ ద్వారా ఏం తెలుస్తుందంటే టెక్నికల్ ఫెయిల్యూర్, అంటే మెకానికల్ ఫెయిల్యూర్ ఏమన్నా ఉంటే, ఇంజన్ ప్రాబ్లం కానీ లేకపోతే ఇంకేదన్నా మెకానికల్ అంటే దాని ఏమంటారు మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం కానీ, లేకపోతే కాన్ఫిగరేషన్ సెట్టింగ్స్లో ప్రాబ్లం కానీ, ఇలాంటివి ఏమన్నా ఉంటే ఈ ఎఫ్డిఆర్లో తెలుస్తుంది.
పైలట్ పైలట్లు కూడా ఏం మాట్లాడుకున్నారు అని అది కూడా తెలుస్తుంది.
అది వచ్చి వేరేది, అది కాక్పిట్ వాయిస్ రికార్డర్ అంటారు.
అదే
ఈ కాక్పిట్ వాయిస్ రికార్డరు ధ్వంసం కాకుండా ఉంటే పైలట్లు ఏం మాట్లాడుకున్నారో కూడా దాంట్లో తెలుస్తుంది.
వస్తుంది.
అంటే లాస్ట్ మినిట్లో ఏమన్నా వాళ్ళ మధ్య ఏమన్నా సంభాషణ జరుగుంటే సో అది అక్కడ తెలుస్తుంది.
అవును.
అంటే హ్యూమన్ ఎర్రర్, పైలట్ ఎర్రర్ అయితే కాక్పిట్ వాయిస్ రికార్డులో మనకి రికార్డ్ అయి ఉంటే తెలుస్తుంది.
మెకానికల్ ఎర్రర్ కానీ ప్లా ఎయిర్క్రాఫ్ట్లో ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా ఉంటే ఎఫ్డిఆర్లో రికార్డ్ అయి ఉంటాయి.
అది ఈ బ్లాక్ బాక్స్ అన్నారు కదా, అది అది దొరికినట్టు ఉందండి బ్లాక్ బాక్స్ ఉంది.
మా బ్లాక్ బాక్స్, దాన్నే బ్లాక్ బాక్స్ అంటాం. అది దొరుకుతుంది. ఇది ఇది ఇంకా దొరికిందా లేదో చ తెలియదు, ఏదేమైనా పరిశీలిస్తున్నారు.
ఉమ్.
ఈ చనిపోయిన ఐదు మంది ఆనవాళ్ళు అయితే ఏమీ లేదు. ఈయన వాచ్ చూసి ఈయన దాన్ని గుర్తుపట్టారు అంతే.
ఉమ్. ఉమ్.
ఎవరు అజిత్ పవార్ వాచ్, రిస్ట్ వాచ్ని బట్టి ఆయన అనుకున్నారు తప్ప మొత్తం అది కరిగిపోయినాయి, బా ఆ ఎముకలు మాత్రమే ఉన్నాయన్నమాట.
ఆ. ఉమ్. ఉమ్. అదే బాగా అంటే బూడిదలాగా అయిపోయి ఉంటుంది.
అయిపోతారు మామూలుగానే, ఫ్లైట్ యాక్సిడెంట్లు అలాగే ఉంటాయి.
ఉమ్.
సో ఇది రెండవది ఏంటంటే శృతి ద్వివేది అని ఒక పాపులర్ అస్ట్రాలజీ, మన వేణుస్వామి అనుకోవచ్చు అక్కడ నార్త్లో ఆ పాపులర్, ఆమె మామూలుగానే కాంట్రవర్షియల్ లేడీ.
ఉమ్. ఉమ్మ్. ఓకే. ఉమ్.
ఆమె ఇప్పుడు ఒక స్క్రీన్ షాట్ తీసుకొచ్చింది. ఆమె ఆజ్ తక్కువ, ఇండియా టుడే అన్ని ఛానల్లో ప్రముఖ ఛానల్లో వస్తుంటుంది అక్కడ.
ఉమ్.
ఆమె ఏం చెప్పిందంటే రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై ఎనిమిదిన నేను ట్వీట్ చేశాను. ఆ ట్వీట్లో ఏముందంటే ఆయే ఆయే Trojan Ajit Pawar sudden air crash death హోగి అని పెట్టింది.
ఉమ్.
సో ఇప్పుడు ఆ స్క్రీన్ షాట్ పాపులర్ అయిపోయింది.
ఉమ్.
అంటే మీరు రెండు వేల పంతొమ్మిదిలోనే అజిత్ యోగి ఎయిర్ క్రాఫ్ట్ క్రాష్లో చనిపోతాడని చెప్పింది అని.
ఉమ్. ఉమ్.
దీంతో ఇంకొంతమంది జ్యోతిష్యుల రంగంలో దిగారు. వేణుస్వామి మనకంటే ఒకడే ఉన్నాడు కానీ అక్కడ చాలామంది ఉన్నారు.
ఆ.
సో ప్రశాంత్ కిని, అంకిత్ త్యాగి, ఆచార్య లవభూషణ్ లాంటి వాళ్ళు అక్కడ రంగంలో దిగి వాళ్ళు కూడా మేము అప్పుడే చెప్పామని చెప్తూ ఉన్నారు.
ఉమ్.
మామూలుగా జ్యోతిష్యం ఎలా ఉంటుందంటే అండి, దీన్ని కన్ఫర్మేషన్ బయాస్ అని బిహేవియరల్ సైకాలజీలో చెప్తారు.
ఉమ్.
కన్ఫర్మేషన్ బయాస్ అంటే జ్యోతిష్యుడు ఒక పది చెప్తాడండి, ఆ పదిలో రెండు కరెక్ట్ అవుతాయి అనుకోండి, మిగతా ఎనిమిది మర్చిపోయి ఈ రెండింటిని పట్టుకుంటారు జనాలు.
ఉమ్. అవును, ఈ రెండు.
జనరల్గా జరిగే చెప్తాడు. ఇప్పుడు మీరు వస్తారు, నా నేను జ్యోతిష్యం, ఎందుకంటే మా ఫాదర్ జ్యోతిష్యం చెప్పేవాడు చిన్నప్పటి నుంచి నేను చూశాను.
ఉమ్. ఉమ్.
సో వీళ్ళు ఏం చేస్తారు, జనరల్గా వచ్చేటప్పుడే మీ ఏజ్ మీ దీన్ని బట్టి కామన్ సెన్స్తో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది అర్థమవుతుంది.
ఉమ్.
ఒక్కోసారి వాళ్ళే చెప్తారు, సార్ మాకు ఇంట్లో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇవని.
ఉమ్.
సో చెప్పిన తర్వాత వీళ్ళు దాన్ని ఏం చేస్తారంటే అది ఇది రాసి ఒక పద్యం చదువుతారు. ఏడో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు, ఎనిమిది పన్నెండో ఇంట్లో శని ఉన్నాడు, మూడో ఇంట్లో బుధుడు ఉన్నాడు అని ఏడింటిన శని ఉండిన కష్టంబులు నష్టంబులు అని ఒక పద్యం చదివి కన్విన్సింగ్గా, అంటే మీరు చెప్పిన ఇన్ఫర్మేషనే వాళ్ళ శంకులో పోసి మళ్ళీ మీకు ఇచ్చి మీకు ఒక రెమెడీ చెప్తారు.
ఉమ్. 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 ఓకే.
మీకు ఈ ప్రాబ్లం ఉంది, మీ ఇంట్లో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మానసిక సమస్యలు ఉన్నాయి, కుటుంబ సభ్యుల మధ్య కలహాలు ఉన్నాయి, ఇవన్నీ చెప్తాడు.
ఉమ్. ఉమ్.
ఇది ప్రతి ఒక్కరికి ఉండేదే, ప్రతి ఇంట్లో ఉండే కామన్ దాట్ని చెప్తారండి.
ప్రతి ఇంట్లో ఉంటుందండి ఇది.
చెప్పిన తర్వాత ఏం చేస్తారు, దీనికి ఒక రెమెడీ ఇస్తారు. ఫలాని గుళ్ళో నవగ్రహ శాంతి చేయండి, లేకపోతే దీపం పెట్టండి, లేకపోతే హోమం చేయండి.
ఉమ్.
అది మళ్ళీ హోమం కూడా వీళ్ళే వేణుస్వామి అయితే ఆయనే చేస్తాడు తాంత్రిక పూజలు.
ఉమ్.
లేదు వీళ్ళు చేయలేని వాళ్ళు వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తారు.
ఉమ్.
అలాగే జరుగుతూ ఉంటుందండి. అంటే దీంట్లో రెండు రకాలు, ఒకటేమో ఫ్రాడ్ బ్యాచ్, రెండోదేమో నిజంగా జెన్యున్గా జ్యోతిషాన్ని నమ్మి చేసేవాళ్ళు.
ఉమ్. అవునండి.
వాళ్ళు డబ్బులకో కమర్షియల్ కాదు, కానీ వాళ్ళు జెన్యున్గా నమ్మి వాళ్ళు ఆ జాతక చక్రాలు అవన్నీ చూసుకొని చెప్తారు.
ఉమ్. ఉమ్.
యాక్చువల్గా పంచాంగం అనేది ఇండియాలో ఎప్పుడు వచ్చిందంటే మనది వ్యవసాయ ఆధార దేశము, తర్వాత ఏందో మనది ఋతుపవనాల మీద ఆధారపడిన వ్యవసాయం.
ఉమ్.
అంటే రెగ్యులర్గా ఋతుపవనాలు ఒక దశ ఒకే ప్రా టైంలో వస్తాయి.
ఉమ్.
దీన్ని ప్రిడిక్ట్ చే అనేక సంవత్సరాలు పరిశీలించిన తర్వాత పంచాంగంలాగా అంటే ఎప్పుడు ఋతుపవనాలు వస్తాయి, ఎప్పుడు పొలం సిద్ధం చేసుకోవాలి అనేదానికి కొంత ఫెస్టివల్స్ని ఆ టైంకి ఫెస్టివల్స్ని పెట్టుకొని వాటిని ఒక క్రమ పద్ధతిలో చేసుకుని వచ్చారనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అగ్రికల్చర్ కోసం వచ్చిందే పంచాంగం, రైతులకు ఉపయోగపడేదానికి.
అవును. ఉమ్.
దాన్ని వీళ్ళు రకరకాలుగా మార్చేసి అది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇది వ్యాపారం అయిపోయి, ఈ మధ్య ఎవరో చెప్తున్నారు ఫోన్ నెంబర్ని బట్టి కూడా నీ లైఫ్ ఆధారపడి ఉంటుంది, నీ ఫోన్ నెంబర్ ఎలా ఉండాలి దగ్గర నుంచి ఇంక అన్నీ మన న్యూమరాలజిస్టులు.
ఉమ్. అవును. న్యూమరా బా న్యూమరాలజిస్ట్ అండి.
సో అలాగా అదేంటంటే పెద్ద పెద్ద వాళ్ళే అవి చేస్తున్నారు. ఉంగరాలు చంద్రబాబు వేసుకున్నాడు, పవన్ కళ్యాణ్ వేసుకున్నాడు, జగన్ వేసుకున్నాడు.
ఉమ్.
వీళ్ళే చేయడం వల్ల ఏమవుతుంది, ఇంకా అందరికి కూడా ఇవి వస్తుంది, నమ్మకాలు వస్తుంది పెద్దవాళ్ళు చేస్తే.
ఒక నమ్మకం వస్తుందండి. ఉమ్.
సో ఇలాగా మారిపోయింది జ్యోతిష్యం. రెండోది, ఇలా సెలబ్రిటీలు ఏం చేస్తుంటారు, అసలు ఈ స్క్రీన్ షాట్ కరెక్టా కాదనేది తేలలేదు.
ఉమ్.
స్క్రీన్ షాట్ ఉంది కానీ ఒరిజినల్ దీంట్లో ఆర్కైవ్లో ఉండాలి, అది ఆర్కైవ్లో లేదని చెప్తున్నారు. ఈమెది స్క్రీన్ షాట్ ఏముంది, నేను అప్పుడే చెప్పానని చెప్పచ్చు.
ఉమ్. అవునండి.
రెండోది ఏంటంటే జనరల్గా చెప్తుంటారు వీళ్ళు, ఎవరన్నా ఇప్పుడు వేణుస్వామి టాక్టిక్స్ ఏంటి, ఎవరు పెళ్లి చేసుకున్నా వాళ్ళు విడిపోతారని చెప్తాడు.
అవునండి. ఉమ్.
విడిపోతే నాదే అంటాడు, విడిపోకపోతే గమ్మున ఉంటాడు.
ఉమ్.
ఇప్పుడు జగన్ గెలుస్తాడు అన్నాడు, మళ్ళా జగన్ గెలిచాడా?
అవునండి.
కేసీఆర్ గెలుస్తానన్నాడు, కేసీఆర్ గెలిచాడా?
ఉమ్. అవును.
ఇవి అడగరనమాట.
ఉమ్.
ఆయన చెప్పి పదిలో రెండు ఓకే అయితే ఆ రెండింటిని ప్రమోట్ చేసుకుంటుంటారు.
ఉమ్.
సో ఈ శృతి ద్వివేది కూడా అలాంటిదే.
అవును.
సో ఇప్పటి వరకు ఏంటంటే దీంట్లో ఎటువంటి కుట్ర కోణం ఉన్నట్టుగా వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కానీ పార్టీ వాళ్ళు కానీ ఆరోపించట్లేదు.
ఉమ్. ఉమ్.
రెండో, ఈ జ్యోతిష్యాలంతా కూడా నమ్మాల్సిన అవసరం లేదు.
ఉమ్.
జ్యోతిష్యం అనేది ఏంటంటే ఒక ఊహకై ఒక ఫాల్స్ హోప్ క్రియేట్ చేయడానికి మాత్రమే పనికొస్తుంది తప్ప ఎవరు కూడా ఫ్యూచర్ని అక్యురేట్గా ప్రెడిక్ట్ చేయడం అనేది ఇప్పటివరకు చరిత్రలో ఎక్కడా జరగలేదు.
ఉమ్. ఉమ్.
జనరల్గా కొన్ని ఊహించి చెప్తారు, అది అందరూ చేయొచ్చు. అది కొంత నాలెడ్జ్ బాగా చదువుకున్న వాళ్ళు నెక్స్ట్ సైన్స్ ఫిక్షన్ అంటే అదే కదా అర్థం.
ఉమ్. అవునండి.
సైన్స్ ఫిక్షన్ అంటే ఏంటి, నెక్స్ట్ ఎలా ఉండొచ్చు అనేది ప్రిడిక్ట్. అది ప్రిడిక్ట్ అనేది ఎవరైనా చేయొచ్చు, దానికి జ్యోతిష్యానికి సంబంధం లేదు.
ఉమ్. ఉమ్.